అవునా? డ్రైవర్ వీరారెడ్డి గారన్నా?
ఎనికలపాడు వెంకటస్వామిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
చూస్తుంటే బాగుంటారా? అవునా? చూడు, ఒకరు మించిన ఒకరు చూడు చేస్తారు పైకి.
అందరు లేచే మేలు లేని లేచేటోళ్ళు అంతా. ఆ మనిషి అది రామలింగారెడ్డినా?
ముందు
ఏది అది
ఏంది ఇది కసిబా?
ఖర్చు
అదంతా రుద్దేదంట. నీటైతుందంట భాష.
అన్నదమ్ములు ఇల్లు వ్యూస్ కొడతారు ఇద్దరు. ఇద్దరు కాదు నా రెండు ఒకటే స్టాండ్లు, రెండు ఒకటే సెల్లులు, ఫ్యాన్లు అన్ని రెండు ఒకటే తీసుకున్నాడు. ఏది?
3.4 3.4.
కానీ అలా
నిమిషాలు కెమెరా రెడీ, 2 నిమిషాలు
ఓ.
పట్టుకొని పోతున్నారు.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా భారీగా 5 రోజులు పూర్తిగా అన్నదాన కార్యక్రమానికి సహకరించడం జరిగిందండి.
కొండయ్య స్వామి.
గౌరవనీయులైనటువంటి బనగానిపల్లి నియోజకవర్గమైనటువంటి బనగానిపల్లి వారైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి 50 మంది రైతు సోదరుల తరపున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి భక్తాదులందరి తరపున కూడా పేరు పేరున ప్రత్యేకంగా మీకు ధన్యవాదములు తెలియజేసుకుంటూ మీకు మీ కుటుంబానికి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి అష్ట ఐశ్వర్యాలతో మీరు మీ కుటుంబం అంతా కూడా సుఖంగా ఉండి ఈ యొక్క కొండయ్య స్వామి ఆశీస్సులు దీవెనలు మీకు ఎల్లప్పుడూ కూడా అందుతాయని కూడా సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. దాదాపుగా కోటి రూపాయల దగ్గర దగ్గర ఖర్చు అయినా కానీ వెనుక చూపు చూడకుండా స్వామి నీ ఆశీర్వాదం ఉంటే నేను ఎంతకైనా ఏదానికైనా ముందుంటా స్వామి అని భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి వారికి సభామూలకంగా అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. డబ్బులు ముఖ్యం కాదు, ఎన్ని కోట్లు సంపాదించినా కానీ ఇంట్లో ఉండేది ఎవరో చూడరు. ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు వచ్చి 10 మందికి దానం చేసిన వ్యక్తి ఎప్పటికీ ఎవరు మర్చిపోరు. అటువంటి గొప్ప కార్యక్రమానికి ముందుకు రావడం జరిగిందండి కాటసాని ప్రసాద్ రెడ్డి గారు.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
అన్నదాత సుఖీభవ, బ్రహ్మ విష్ణుమూర్తులు అందరూ కూడా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటాయి. అన్నదానం చేసిన వారిని ఎవరు మర్చిపోరు. ప్రతి ఒక్కరు భోజనం చేసినటువంటి ప్రతి ఒక్కరి ఆశీర్వాదం కూడా మీకు మీ కుటుంబానికి ఉండాలని కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
ఏమో మరి ఉందో లేదో.
సీనియర్స్ విభాగంలో డ్రాలో 2వ నెంబర్ ప్రదర్శన 3వ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. ఆ తదుపరి జతగా మంచి హెవీ కాంపిటీషన్ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చోటపల్లి గ్రామ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అహోబిల కారంజయ జత బయలుదేరి రావాలండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 43 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
నా బుల్సెట్ శ్రీకాంత్ అన్న, హాయ్ అన్న. తిన్నారన్నా?
ఆహా!
హిందూ బెంగళూరు గారు హాయ్ అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, లైక్ చేసి లైవ్ చూడండి.
ఆహా!
డ్రాలో లాస్ట్ జతండి లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి
ఏకా!
నా పక్కన వాళ్ళు నేను.
గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి.
ఆహా!
3వ నెంబర్.
శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నా.
వీరారెడ్డి, వీరారెడ్డి,
కాసిము ఆ మంచి మా మామే.
ఆ వీరారెడ్డి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత అహోబిల కారంజయ జత ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ తదుపరి డ్రాలో 4వ నెంబర్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీర కేదర్ శివనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండాలి.
లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అన్న. లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
నాకు 10 ఛానల్స్ ఉన్నాయి తమ్ముడు శ్రీకాంత్ అన్న.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ రౌండ్ లో 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజిల్స్.
నా సింధు thanks అన్న.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గౌరవ సర్పంచ్. మంచి హెవీ కాంపిటీషన్ చేతండి. నిన్నటి దినమున జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి సాధించినటువంటి వ్యక్తి అండి ఆయన. ఈవేళ నిన్న జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి, ఈవేళ సీనియర్స్ విభాగంలో రెండు జతలతో ప్రదర్శనకు రావడం జరిగింది. డ్రాలో మూడవ జత, డ్రాలో ఏడవ జతగా రెండు జతలు కూడా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
ఎత్తమంటావు నేను స్టాండ్ అంత ఎత్తు రాదు నాకు.
ఆర్కే బుల్స్ ఎన్ని? 5 6?
8.
8 9 నిన్న లాస్ట్ టైం
8లే.
8 అంటే మళ్ళీ ఈ క్యాన్వాస్
అవన్నీ డ్రా, అవన్నీ దరంగా మాకు డ్రా లిస్ట్ అయితే 8.
ఒకటి ఎక్కువ వచ్చింది కాబట్టి.
4వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 4వ రౌండ్ లో 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలని డ్రాలో 3వ నెంబర్ వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ ఓపిల కారంజయ జత బయలుదేరి రావాలండి. కాణికట్టుకొని రెడీగా ఉండాలి. ఆ తదుపరి జత కూడా సిద్ధంగా ఉన్నారు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో దేవం కేదార్శర్వనారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, మండల వారు రెడీగా ఉండాలా.
ఆర్కే బుల్స్ 9వ నెంబర్ అండి. డ్రాలో 9వ జత.
నేను చూసిన ఇప్పుడు చూడు
4:10.
5:10 ఇప్పుడు చూడు.
ఏమో
2700 చిల్లర,
దాని ఎట్లేదు, దాంట్లో
2700 చిల్లర, 13 13 26.
నెట్ లేదు.
ఆర్కే బుల్స్ 9వ జత అండి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 59 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
డ్రాలో అయితే 8 పడింది, కానీ కొత్త ఒక జత ఎక్కువ రావాలి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లేవు, అయిపోయినా బాగా
మెహబూబ్ గారు హాయ్ బ్రో.
కొండస్వామి వారి అన్నదాన ప్రసాదానికి విరాళాలు భక్తులు ఏదైతే జనాలతో ఉన్న స్టేజ్ దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. వారి పేరు నమోదు చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
నలుగురికి బాగా వస్తున్నాయి బాబు.
నా సిగ్నల్ పడిపోతా ఉంది మాకి. నా శివన్న కొట్టి అన్న
ఆవుల వెంకరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 2000 రూపాయల నగదు మరియు 100 కేజీల బియ్యం ప్యాకెట్ విరాళంగా సమర్పించారు.
అది చేసి
వారికి కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నా బైపూడి శివన్న ఛానల్ ఇప్పుడు బాగానే లైవ్ ఎలా ఉంది చెప్పన్నా.
శ్రీకాంత్ రెడ్డి, లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి.
రాజారిపేట
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఓల్డ్లో బాగా తోలినాయి. ఓల్డ్ కేటగిరీ,
మొదటి స్థానానికి 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
కాంపిటీషన్ జతల్లో కదా
ఓల్డ్ కేటగిరీలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఓల్డ్ కేటగిరీ.
కేటగిరీలో Old category
senior మొన్న ఏమో ఆడినాయి సీనియర్లో ఈరోజు మొన్న కానీ దింపిలే అన్న.
అన్నీ కదా రెండు పందాలు దింపినారు దింపినారు ప్లేసులు అయితే వస్తున్నాయి కదా.
ప్లేస్లు ఉన్నాయి సీనియర్లో లేవు.
నా బాలు అన్న, మాది పోతిరెడ్డిపల్లి గ్రామం అన్న.
మళ్ళా
నా బైపూడి శివన్న thanks అన్న.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
వెంకటన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు.
కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
అలాగే లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి.
పెద్ద వెంకటన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు.
హలో
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి
రావాలా కిందికి
అది అన్నకి చెప్పాలి,
ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
ఆయన ఇసరు లేడు.
మహేష్ అన్న?
చెప్పులు దూరంగా వదిలిపెట్టాలి ఇద్దరు పెద్ద ఇద్దరు చెప్పులు దూరంగా వదిలిపెట్టాలి.
నేను పోయి వచ్చాలే. ఏంది హాఫ్ లీటర్ టీ?
ఇంకెంత క్లారిటీ పెట్టాలన్నా బాలు అన్న?
హలో
క్లారిటీ
కాదు మనము కింద. హలో ఉండు ఉండు, ఇటు వచ్చాదే
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మనిషి కొన్ని ఎక్కువ తాగాలి.
మూడవ జత బయలుదేరి రావాలండి.
ఆరుమూరు జగదీశ్వర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం
ఇదో సార్
ఉన్నాయిలే.
అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
ఎవరు చూసినారు? మాటలు చూసినారా?
మరి బేటాకు వచ్చిందప్ప, నాకు తెలియదు. మరి దానికి నేను షెడ్యూల్ చేశానన్నా. నేను షెడ్యూల్ చేసి ప్రైవేట్లో పెట్టాను గుత్తి ఆదిలన్న గారిది. షెడ్యూల్ తీసుకున్నాను, రెండు తీసుకున్నాను, ప్రైవేట్లో పెట్టాను వీడియోలు.
ఆరుమూరు పెళ్లి వెంకట భవానీ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు.
ఈ పని అయిపోయిన తర్వాత వదులుతాను వీడియో దాన్ని. దానిలో అయితే మనకి కనపడతాను కనపడలేదు.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
మంచి హెవీ కాంపిటీషన్ జతండి. డ్రాలో 3వ నెంబర్ ప్రదర్శన 4వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారు బయలుదేరి రావాలా.
మీరు మనీ పర్సులు, సెల్ ఫోన్లు, డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి.
దొంగలు ఉన్నారు, జాగ్రత్త. ఇప్పటికే 2 దొంగలు డబ్బులు 20,000 డబ్బులు పోయినాయి.
అటైతే ఎత్తొచ్చారు.
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్ కేరింతలు కొట్టాలి మరి ఒకసారి గట్టిగా విజిల్స్.
100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఈరోజు పోతారా ఉంటారా సార్? పోతా బ్రో. ఉండండి ఇంకా రేపు మళ్ళీ తమ్ముడు ఉండు, అంతవరకు ఉండండి.
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కొండయ్య వారి దివ్యలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
Realme 12 Pro అన్న. ఇవి ఓల్డ్ కదా మళ్ళా ఓల్డ్ కేటగిరీ
రెండు ఓల్డ్ డే
అన్నాయి కదా
అన్నీ ఫస్ట్ సెకండ్ మూడు వచ్చండి.
అన్న. పందెం బ్రేక్ ఏం లేదన్న, కంటిన్యూ పోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఎంసోఆర్ బుల్స్ అన్న, మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ప్రొద్దుటూరు టౌన్ వారి అన్న.
రేపు జతలు కానీ రావు సార్ ఎక్కువ, 8 అయితే అంతే.
9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు రావాలనా? స్వామి స్వామి నెక్స్ట్ కాడ స్వామి. డ్రాలో తదుపరి జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాలు. తొందరగా స్వామిలు చాడు. ఆశీర్వాద స్వామి.
కేకలేయాల మరి జనాలతో గట్టిగా. సమయం 5 నిమిషాలు ఉన్నది. వచ్చారు సమయం, వచ్చారు సమయం చెప్పావా? దగ్గర చెప్పావా? తొక్కు తొక్కు తొక్కేగా.
గొడుగులు అంత పైకన్నా
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయానికి కరెక్ట్ గా వస్తాయి జతలన్నీ కూడా. జత వేలకొని జత రెడీ అవుతున్నాయి.
కాంపిటీషన్ అయితే అడ్డం లేకుండా సైడ్ కట్టింది.
కుమార్ స్వామి మళ్ళీ వచ్చినాడు. కుమారెడ్డి స్వామి
టైర్లు అన్నీ పడతా ఉన్నాయి
SSR driver, SSR bulls driver.
దీనిలోకి.
ఆహా వచ్చినాడు మళ్ళా ఏమో.
ఎవరు భూపాల నేనేమో డ్రైవర్ వా నిన్న తోలునీకి వచ్చినాడు.
భూపాల్ కాదు ఎస్ఎస్ఆర్. ఎవరికి దుబ్బన్న వాళ్ళకి వచ్చింది, ఎంసీఆర్ వాళ్ళకి. వాళ్ళ కాదు నేను చెప్పేది, ఎస్ఎస్ఆర్ వాళ్ళకి తోలిందే స్వామి. ఆ స్వామి మళ్ళీ వచ్చినాడేమో. భూపాల్ వచ్చినాడు. ఇది రిలే భూపాల్ లేడే.
సమయం 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. మరి పోరాటం చేయాలా? కారంజయ జత కాడిగట్టాలా? సిద్ధంగా రావాలా?
లోపల
శ్రీకాంత్ స్వామి జాగ్రత్తను.
సెల్ ఫోన్లు, మీ సెల్ ఫోన్లు, మనీ పర్సులు, డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి. దొంగలు ఉన్నారు లోపల, జాగ్రత్తగా ఉండండి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. కట్టాల కడిగట్టాల త్వరగా, మంచి హెవీ కాంపిటీషన్ జతండి.
హెవీ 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 కాంపిటీషన్ జతగా ప్రదర్శన మన ముందుకు వస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ జిల్లా వారి జత అహోబిల కారంజయ జత రెడీగా రావడం జరిగింది. కాడిగట్టుకోవాలి త్వరగా. ఆ తదుపరి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేదర్ శర్వణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్య మండల వారి జత రెడీగా రావాలా.
బా చాలా ఇబ్బంది పడింది అది.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
ఏం కాదు.
45 సెకండ్లు,
బా ఫ్యాన్ తీసుకొచ్చాడు.
చూడు ఇప్పుడు చూడు, నువ్వు పెట్టచ్చా? Thanks నా
పోయినా
బీగాలు ఇవ్వాలనా?
దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
చూడు చూడు
20 సెకండ్లు, 15 సెకండ్లు,
ఏదినా రండి.
10 సెకండ్లు. వచ్చే జతను ప్రారంభించడానికి ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యం భారీగా అందించి అన్ని కార్యక్రమ సమయం పూర్తయినది.
ఏం లేదులే, ఏం భయపడకు, లేదులే ఆడ.
వాళ్ళందరికీ
కార్యక్రమాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూ కూడా ఏమి తక్కువ ఉన్నా కానీ నేనున్నాను, ఆలోచించకుండా నాకు చెప్పండి అని తెలియజేస్తూ గంట గంట కూడా వివరాలు తెలుసుకుంటూ కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యం అందించినటువంటి గౌరవనీయులు గౌరవ పెద్దలైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా వచ్చే జతను ప్రారంభించడానికి సిద్ధంగా ఉండవలసింది ఆహ్వానిస్తున్నామండి 50 మంది రైతు సోదరులందరి కోసం కూడా.
ఓ పంపి అట పంపి వాళ్ళకి ఆ అవతల పంపి. ఇంకా ఇదో ఇంకా రెండు బాటిల్ పంపి. ఇచ్చేయాలే ఇచ్చేయాలే. ఇదో ఇదో భాషన్నకి, బ్రహ్మాటి భాషన్నకి, అట హరన్నకి, హరన్న కానీ ఇదో
మన కొంచెం
ఉన్నాయి లేదో ఏం చేస్తావు?
ఉన్నాయి వాళ్ళకి రాంబుల్ రేసు వాళ్ళకి ఇవ్వండి.
ఏం బీరేమో అది ఏమన్నా ఇచ్చాం, అక్కడ పంపించాం, ట్రాన్స్ఫర్ అయినాయి. దన్ని తిమ్మాయిపల్లి నుండి మైదుకూరికి
ఉన్నాయిలే.
ఆగు
కింద పోయి సామిను ఏ
ఒక్కొక్క బాటిల్ అవి చేస్తున్నారు అన్నీ అవి వాడి ఇవి వాడి.
అన్నా, ఈరోజు మొత్తం 11 జతలన్నా. అన్న ఏమైందన్నా? విష్ణు అన్న ఏమైందన్నా?
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారు కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2246 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.